Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఏపీలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మరియు ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ రెండు కొత్త నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. వీటికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ సబ్మిట్ చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడంతో పాటు ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. అన్ని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్స్లో ఒక నోటిఫికేషన్ అనేది Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department Krishna district నుంచి విడుదల చేయడం జరిగింది. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేటువంటి క్యాండిడేట్స్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. కొన్ని ఉద్యోగాలు కాంట్రాక్ట్ పద్ధతిలో, మరికొన్ని ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నట్టు నోటిఫికేషన్లో ఇచ్చారు. అప్లై చేయడానికి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు పాత జిల్లాల ప్రకారమే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ ఆఫీస్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలలో ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఒక పోస్ట్ ఉంది. ఇరవై మూడు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు పెర్ మంత్ శాలరీ ఉంటుంది. టెన్త్తో పాటుగా డిప్లొమా ఇన్ ఫార్మసీ లేదా బీ ఫార్మసీ పూర్తి చేసి ఉండాలి, లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ ఫార్మసీలో చేసి ఉండాలి. ఏపీ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలని కూడా ఇవ్వడం జరిగింది. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఏడున్నాయి. ఇరవై మూడు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు శాలరీ ఇస్తారు. దీనికి టెన్త్ తర్వాత diploma in medical lab technology course చేసిన వాళ్ళు లేదా బీఎస్సీ ఎంఎల్టీ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు, లేదా intermediate vocational with M L T course చేసి ఉండాలి. ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్డ్ అయి ఉండాలి. అదేవిధంగా మరొక జాబ్ ఏంటి అంటే data entry operator jobs four vacancies ఉన్నాయి. పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు పెర్ మంత్ శాలరీ ఇస్తారు. దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు పీజీడీసీఏ కోర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు, లేదా డిగ్రీలో కంప్యూటర్స్ కోర్స్ చేసిన వాళ్ళు అంటే కంప్యూటర్ సబ్జెక్ట్గా కలిగినటువంటి వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ పోస్టులు పది ఉన్నాయి. పదిహేను వేల రూపాయలు శాలరీ ఇస్తారు. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే ఈ జాబ్స్కి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే మూడు వందల రూపాయలు ఫీజు పే చేయాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులైతే వంద రూపాయల అప్లికేషన్ ఫీజు పే చేస్తే సరిపోతుంది. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్కి ఫీజు నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఏజ్ విషయానికి వస్తే ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకి త్రీ ఇయర్స్ వరకు కూడా వారి సర్వీస్ ఆధారంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎలాంటి ఎగ్జామ్ లేకుండా మెరిట్ మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఈ ఉద్యోగాల ఎంపిక జరుగుతుంది. ఇప్పుడు మరో నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఇది కూడా మనం చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా డిఎంహెచ్ఓ నుంచే విడుదలైతే కావడం జరిగింది. Health Medical and Family Welfare Department, Krishna district నుంచే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఉద్యోగాలకు ఆ, కృష్ణా జిల్లాలో పూర్వపు జిల్లాల ప్రకారమే భర్తీ చేస్తున్నారు కాబట్టి ఎవరైతే పాత జిల్లాల ప్రకారం కృష్ణా జిల్లాకు చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అని చెప్పారు. ఈ జాబ్స్కి కూడా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపే మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. డిఎంహెచ్ఓ ఆఫీస్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు పన్నెండు, ఎఫ్ఎన్ఓ పదహారు, శానిటరీ అటెండెంట్ కమ్ వాచ్మెన్ పది పోస్టులు ఉన్నాయి. టోటల్గా ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్కి ఇక్కడ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు శాలరీ ఇస్తారు. ఎఫ్ఎన్ఓకి, శానిటరీ అటెండెంట్కి పదిహేను వేల రూపాయల చొప్పున శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ ఉండే ఉద్యోగాలకి అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సిన చిరునామా District Medical and Health Office, Parasupeta, near Nair Batti Centre, Machilipatnam, Krishna district అని లొకేషన్ అయితే ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. ఎఫ్ఎన్ఓకి టెన్త్ సరిపోతుంది, శానిటరీ అటెండెంట్కి టెన్త్ సరిపోతుంది. ల్యాబ్ టెక్నీషియన్కి డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేయొచ్చు. ఇంటర్మీడియట్ వొకేషనల్ ఎంఎల్టీ చేసిన వాళ్ళైతే వన్ ఇయర్ క్లినికల్ ట్రైనింగ్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్స్లో పూర్తి చేసి ఉండాలి. ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయి ఉండాలి. ఏజ్తో పాటుగా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా సేమ్, అప్లికేషన్ ఫీజు కూడా సేమ్. కాబట్టి ఈ రెండు ఉద్యోగాల నోటిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు వేరువేరుగా అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాలి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో గతంలో పనిచేసిన వారికి వెయిటేజీ పాయింట్స్ వస్తాయి కాబట్టి ఆ సర్వీస్ సర్టిఫికేట్ ఉంటే యాడ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోండి. All the best. Thank you for watching.